Hi, hello, నమస్తే, welcome to our channel. రీసెంట్గా సింగర్ ప్రవస్తి సోషల్ మీడియాలో మాట్లాడిన మాటలు చాలా వైరల్గా మారాయి. తను పాడుతా తీయగా ప్రోగ్రాం గురించి, ఆ ప్రోగ్రాంలో జడ్జెస్ గురించి మాట్లాడిన మాటలు ఒక హాట్ టాపిక్గా మారాయి. అంతేకాకుండా తనని అన్యాయంగా ఎలిమినేట్ చేశారు అని, బాడీ షేమింగ్ చేశారు అని మాట్లాడిన మాటలు చాలా వైరల్గా అయితే మారుతున్నాయి. అయితే దీని మీద Singer Sunitha గారు రీసెంట్గా రెస్పాండ్ అయ్యారు. అయితే ఈ షోలోని జడ్జెస్ గురించి కావాలనే ఎలిగేషన్స్ వేస్తుంది అని, పర్టికులర్గా తన పేరును మెన్షన్ చేసినందువల్లనే ఈ వీడియో చేయాల్సి వస్తుంది అని సునీత గారు చెప్పారు. అయితే సునీత గారు మాట్లాడుతూ, ప్రవస్తి చిన్నప్పటి నుంచి నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని చాలా ముద్దుగా చూసుకున్నాను. ఇప్పుడు నీకు 19 ఇయర్స్ అమ్మా, ఇప్పుడు కూడా నిన్ను అలా ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దు చేస్తే బాగోదు కదా. అండ్ చిన్నప్పటి నుంచి కూడా నువ్వు చాలా ముద్దుగా పాడతావు అని చెప్పేదాన్ని. ఇప్పుడు కూడా నువ్వు అంత బాగా పాడితే సంతోషపడే వాళ్ళల్లో ఫస్ట్ నేనే ఉంటాను, అది నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని సునీత గారు అన్నారు. అంతేకాకుండా నువ్వు పాడుతా తీయగా ప్రోగ్రాంలోనే కాకుండా ఇంకా చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసావు కదా, నీకు షో ఫార్మేట్ ఎలా ఉంటుందో తెలీదా? నార్మల్గా ఛానల్స్ అన్నిటికీ కూడా అన్ని సాంగ్స్ మీద రైట్స్ అనేవి ఉండవు. ఆ ఛానల్కి ఏ ఆడియో రైట్స్ ఉంటే ఆ సాంగ్స్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి షోకి కూడా రూల్స్ ఉంటాయి, ప్రతి షోకి కూడా కొంచెం ఫార్మేట్ అనేది ఉంటుంది. అవన్నీ కూడా నువ్వు వీడియోలో మెన్షన్ చేయాలి కదా అని అన్నారు. అండ్ నువ్వు మీ అమ్మగారిని నువ్వు అన్నందుకు నన్ను సంస్కారం లేదు అన్నావు కదా, కానీ నువ్వు ఎలిమినేట్ అయిన రోజు మీ అమ్మగారు నా ముఖం మీద చేయి పెట్టి అంతా నువ్వే చేశావు, ఎలిమినేట్ అవ్వడానికి నువ్వే కారణమని నన్ను తిట్టారు. అది నీకు మంచిగా అనిపించిందా? ఇవన్నీ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా అన్నారు. అంతేకాకుండా నువ్వంటే నాకు అసలు ఇష్టం లేదు అని అంటున్నావు కదా, అలాంటిది నా ఆల్బంలో నిన్ను ఎలా పాడనిచ్చాను, వీడియో నీతో ఎందుకు చేశాను, ఇవన్నీ నువ్వు ఎలా మర్చిపోయావమ్మా అని తనకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. అంతేకాకుండా ఒక షోలో సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా సరే దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి అని, నేను పాడిన చాలా సాంగ్స్ కూడా చాలా సందర్భాల్లో తీసేశారు, కానీ నేను ఎప్పుడూ ఇలా బయటికి వచ్చి వీడియోలు చేయలేదు, నాకు నా గురువులు ఇలా నేర్పించలేదు, సో నువ్వు కూడా నీ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చెయ్యాలి అన్నారు. నువ్వు ఇప్పుడు ఎలిమినేట్ అయినందుకు చాలా బాధలో ఉన్నావు, సో ఇప్పుడు ఈ ఫెయిల్యూర్ని నువ్వు త్వరలోనే యాక్సెప్ట్ చేసి దాని నుంచి బయటికి వచ్చి మళ్ళీ ఒక మంచి గురువు దగ్గర మ్యూజిక్ నేర్చుకొని ఫ్యూచర్లో మంచి మంచి సాంగ్స్ పాడాలి అని నేను కోరుకుంటున్నాను అని వీడియోని ఎండ్ చేశారు సునీత గారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా అయితే మారింది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా డిబేట్ జరుగుతుంది అనే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఫైనల్గా ఈ విషయం మీద ఎలాంటి క్లారిటీ వస్తుంది అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.